నాని, janhvi kapoor తాజాగా జగదేక వీరుడు అతిలోక సుందరి బ్రాండెడ్ బట్టల్ని ధరించి కనిపించారు. ఇక ఇలా స్పెషల్ గా డిజైన్ చేసిన దుస్తుల్ని ఆన్లైన్ లో పెట్టేసింది వైజయంతి మూవీస్ టీం. వాటి ధరను చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. నాలుగు వేలు పెట్టాలా అంటూ నోరెళ్లబెట్టేస్తున్నారు. టూ మచ్ కాస్ట్ అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి వీటిపై మార్కెట్లో డిమాండ్ ఉంటుందా లేదా అన్నది చూడాలి. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా అంటే అందరికీ ఓ క్రేజ్ ఉంటుంది. రీసెంట్ గానే జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీని రీ రిలీజ్ చేశారు. ఆ రీ రిలీజ్ కోసం ప్రమోషన్స్ కూడా గట్టిగానే చేసింది టీం. చిరంజీవి, రాఘవేంద్రరావు, అశ్విని దత్ వంటి వారు స్పెషల్ గా ముచ్చట్లు పెట్టారు. ఇక ఇదే ప్రమోషన్స్ లో సీక్వెల్ ను నాగశ్విన్ తీస్తే బాగుంటుందని చిరంజీవి, రామ్ చరణ్ అభిప్రాయపడ్డ సంగతి తెలిసిందే. అయితే ఇక తాజాగా నాని, janhvi kapoor ఇద్దరు కూడా జగదేక వీరుడు థీమ్ జాకెట్స్ ను వేసుకున్నారు. వీటి రేట్ను చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఇలాంటి జాకెట్స్, థీమ్ షర్ట్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండని వైజయంతి మూవీస్ టీమ్ ఓ లింక్ షేర్ చేసింది. అందులో వాటి రేట్ చూసి అంతా కంగు తిన్నారు. నాలుగు వేలు పెట్టి ఓ షర్ట్, జాకెట్ కొనాలా అని అడుగుతున్నారు. మరీ అంత రేటేంటి బ్రో, అంత పెట్టి కొనలేమంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక రామ్ చరణ్, జాన్వీ ఇద్దరితో సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్టుగా ఉన్నారే అని నెటిజన్లు ట్వీట్లు చేస్తున్నారు. మరి వైజయంతి టీం ఇలా అధిక రేట్లు పెట్టడం వల్ల ఎక్కువ మంది మొగ్గు చూపడం లేదనిపిస్తోంది. అసలు ఇలాంటి ఆలోచన ఎవరికి వచ్చింది, ఇలా ఎవరు ప్రమోట్ చేయాలని అనుకుంటున్నారు అని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. రామ్ చరణ్, జాన్వీ ప్రస్తుతం పెద్ద సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే బుచ్చిబాబు కొత్త షెడ్యూల్ ను స్టార్ట్ చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్పెషల్ ఫోటోల్ని కూడా పెద్ద టీం షేర్ చేసింది. ప్రస్తుతం జరుగుతున్న షెడ్యూల్లో రామ్ చరణ్, దివ్యేందు, జాన్వీ కపూర్లు పాల్గొన్నారు. ఈ ముగ్గురి మీద సీన్లను చిత్రీకరిస్తున్నట్టుగా సమాచారం. ఇక ఇదే క్రమంలో ఇలా ఉండగానే జగదేక వీరుడు థీమ్ జాకెట్లను ధరించి జాన్వీ ఫోజులు పెట్టినట్టుగా కనిపిస్తోంది. వైజయంతి టీం స్పెషల్ గా నాని, జాన్వీ ఇలా ఇద్దరికి ఈ జాకెట్లను పంపినట్టుగా కనిపిస్తోంది. ఇక త్వరలోనే ఇదే ఊపులో జగదేక వీరుడు సీక్వెల్ గురించి ఏమైనా అప్డేట్ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో.